దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామములో, ఘనమైన నామంలో మీ అందరికీ కూడా శుభములు, వందనాలండి. మీరంతా కూడా ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నారని తలస్తున్నాను. గతించిన వారంలో అనేకమైన సాతాను కార్యకలాపాల నుండి దేవుడు మనల్ని తప్పించి మరి మనల్ని ఆయన బిడలుగా భద్రపరిచారని నేను అనుకుంటున్నాను. కాబట్టి దేవుడిచ్చినటువంటి మంచి అవకాశాన్ని బట్టి మనం దేవునికి ఎంతో కృతజ్ఞతలు మనం ఆయనకి చెల్లించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాలు వినడానికి మన హృదయాలు భద్రపరుచుకుందాం, సిద్ధపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం కనుక మీరు తెరిస్తే, రోమా పత్రిక, అపొస్తలుడైన పౌలు రోమా సంఘానికి వ్రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం మనం చదివితే ఈ రీతిగా ఉంటుందండి. దేవుని ఆత్మచేత ఎందరూ నడిపించబడుదురు వారందరూ దేవుని కుమారులయ్యుందురు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అడుగుపెట్టి మూడు వారాలు మూడో ఆదివారానికి వచ్చాం. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మనము యాత్రను కొనసాగిస్తున్న మన జీవిత విధానం వెళుతుంది. మన ఆత్మీయ విధానం కానీ, లేకపోతే మన ఆత్మీయ బ్రతుకులు కానీ, లేకపోతే మన జీవితాల్లో మనం నడిచే డైలీ దైనందిన జీవితం కానీ ఎలా ఎలా నడిస్తే బాగుంటుంది అని మనం ఆలోచిస్తూ ఉంటాం. రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంటే బాగుంటుందని కొన్ని ప్రణాళికలు, స్ట్రాటజీస్, ప్లానింగ్స్, లేకపోతే టార్గెట్స్, గోల్స్ ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటాం. రెండు వేల ఇరవై ఆరులో ఇలా చేయాలి అనుకుంటాం, రెండు వేల ఇరవై ఐదులో ఇది చేయలేకపోయాం, రెండు వేల ఇరవై ఆరులో ఇలాంటి పరిస్థితుల్లో మనం వెళ్తే బాగుంటుంది ఈ సంవత్సరంలో లైఫ్ సెటిల్ అవ్వాలి, ఈ సంవత్సరంలో ఉద్యోగం జాయిన్ అవ్వాలని కొంతమంది, ఈ సంవత్సరంలో ఏదైనా గృహం కట్టాలని ప్లానింగ్ చేస్తున్నారు. మరి కొంతమంది ఈ సంవత్సరంలో వివాహం చేయాలి బిడ్డకని, మరి కొంతమంది ఈ సంవత్సరంలో ఈ అప్పు తీర్చేస్తే బాగుంటుందని మీ టార్గెట్స్. ఈ సంవత్సరంలో నేను ఏదన్నా ఒక బండి కొనుక్కోవాలి, ఈ సంవత్సరంలో కొంతమందికి నేను స్పిరిచువల్గా ఎదగాలి. ఈ టార్గెట్ ఎవరైనా పెట్టుకున్నారా? రెండు వేల ఇరవై ఆరు మొదటి సంవత్సరం మొదటి తారీఖు వచ్చిన తర్వాత ఫస్ట్ తారీఖుని ఈ సంవత్సరం నేను ఎక్కువగా ప్రార్థనలో ఎదగాలి అని ఎవరైనా అనుకున్నారా? ఆ టార్గెట్ పెట్టుకున్నారా? అవునా? లేదు కదా. అదే అలాంటివి పెట్టుకోలేండి మనం, ఎందుకంటే మన టార్గెట్స్ అన్నీ కూడా వేరుగా ఉంటాయి. రెండు వేల ఇరవై ఆరులో నేను ప్రార్థనలో బాగా ఎదగాలి, భక్తిగా ఎదగాలి, దేవుని మందిరానికి మానకూడదు. రెండు వేల ఇరవై ఆరులో పరిశుద్ధంగా ఉండాలి, రెండు వేల ఇరవై ఆరులో దేవుని బిడ్డగా బ్రతకాలి, దేవుని సేవ కొంతమన్నా చేయాలి. రెండు వేల ఇరవై ఆరులో ఈ సంవత్సరంలో దేవుని కొరకు నేను ఒక మంచి సాధనంగా వాడబడాలి, ఒక మంచి బిడ్డగా బ్రతకాలి, ఒక మంచి భక్తుడిగా బ్రతకాలని మీరు అనుకుంటే అది చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఇలాంటివి ఏమి అనుకోకుండా మన ఇష్టం వచ్చినట్టు మనం ఏదో మనకు తోచింది మనం అనుకుని మన సొంత నిర్ణయాలతో, మన సొంత స్ట్రాటజీతో, మన సొంత ప్లానింగ్తో మనం వెళ్తాం. అప్పుడు మనం అనుకున్నది సాధించక నిరుత్సాహపడి నిరాశలోకి వెళ్ళి దానిని బట్టి దేవుని నిందిస్తూ ఉంటాం. ఇలా అనుకున్నాం, దేవుడు మాకేం చేయలేదని అంటూ ఉంటాం. సో నేనేం చెప్తున్నానంటే రెండు వేల ఇరవై ఆరు కావచ్చు, లేకపోతే ఇరవై ఏడు కావచ్చు, ఇంకో సంవత్సరం కావచ్చు, ఏదైనా మనల్ని దేవుడు నడిపిస్తే చాలా బాగుంటుంది అని నా ఉద్దేశం. మనం ప్రార్థన చేస్తాం, లీడర్స్ లార్డ్, మమ్మల్ని నడిపించు దేవా, లీడ్ మీ, లీడర్స్, ఒక నూతనమైన మార్గంలో నడిపించు, లేదా నీ చిత్తం ఏంటో దాని మార్గంలో నడిపించు, నీ ఉద్దేశాల్లో నడిపించు. అసలు మనల్ని ఒకరు నడిపిస్తే ఎంత బాగుంటుందండి. మార్గాన్ని చక్కగా మనల్ని ఒక లీడర్ ఉంటే, ఒక నడిపించేవాడు ఉంటే అది చాలా హ్యాపీగా ఉంటుంది. నడిపించడానికి ప్రియులారా, ఒక ఆర్మీ నడిపించడానికి ఒక కమాండర్ ఉండాలి, ఒక అడ్మినిస్ట్రేషన్ నడిపించడానికి ఒక నాయకుడు ఉండాలి. ఒక ప్రభుత్వం నడిపించడానికి ఒక ప్రభుత్వ లీడర్ ఉండాలి. ఒక ఆర్గనైజేషన్ నడిపించడానికి మేనేజ్మెంట్ ఉండాలి. ఓ సంఘాన్ని నడిపించడానికి కాపరు ఉండాలి. ఒకరి జీవితాన్ని నడిపించడానికి నాయకుడు ఉండాలి. మందను నడిపించడానికి కాపరు ఉండాలి. ప్రతిదాన్ని నడిపించడానికి ప్రియ దేవుని బిడ్డలారా పరిస్థితులు ఉండాలి. నడిపించేవాడు లేకుండా గనుక నడిపిస్తే మనం ఏ దారికి వెళ్తామో మనకు తెలీదు. సో ఇప్పుడు మనల్ని నడిపించే దానికి కొంతమంది అంటారు, మమ్మల్ని నడిపించడానికి ఎవరు లేరండి, మమ్మల్ని ఎవరు గైడ్ చేసేవాళ్ళు లేరండి. గైడ్ చేసేవాళ్ళు ఉంటే ఎంత బాగుండో, మేము అలాగ వెళ్ళకపోదాం, ఆ టైంలో మాకు ఈ సబ్జెక్ట్ తీసుకోవాలని, ఈ గ్రూప్ తీసుకోవాలని, లేకపోతే ఇక్కడ కట్టకూడదని, లేకపోతే ఇలా కట్టుకుంటే బాగుంటుందని, ఇలా డబ్బు ఖర్చు పెడితే బాగుంటుందని గైడ్ చేసేవాళ్ళు లేరు. We need guide, we need lead, we need నడిపించేవాడు కావాలి. ఏం చెప్తున్నాను, ఇంతవరకు ఇంట్రడక్షన్ మీకు అర్థమై ఉంటుంది. మనల్ని నడిపించడానికి ఒక నాయకుడు అవసరం. అయితే ఈ లోక నాయకుల కంటే దేవుడే దిగి వచ్చి నడిపిస్తే the most wonderful. దేవుడే మనల్ని నడిపించాలి. ఎంతమంది దేవుడు మిమ్మల్ని ఈ సంవత్సరంలో నడిపించాలని కోరుకుంటున్నారు? మీ కుడి చేతి దేవునికి గట్టిగా స్తోత్రం చెప్పండి. దేవుడు మమ్మల్ని నడిపించాలి అన్నవాడు గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. ప్రభువు గనుక మిమ్మల్ని నడిపిస్తే అది ఎలా ఉంటుందో చెప్పడమే నా వర్తమానం. ప్రభువు మనల్ని నడిపిస్తాడు. ఎందరూ దేవుని ఆత్మ చేత నడిపించబడుదురో వారు దేవుని కుమారులు అనబడుదురు అనే వాక్యం మనం చదువుకున్నాం. దేవుడు ఆత్మ నడిపించేటప్పుడు ఆయన నడిపించే విధానం ఎలా ఉంటుందో కొన్ని విషయాలు, కొన్ని అంశాలు, లేకపోతే కొన్ని పాయింట్స్ మనం ధ్యానం చేయబోతున్నాం ఈ వర్తమానంలో. దేవుడు మనల్ని నడిపిస్తే ఆయన నడిపింపు విధానం ఎలాగుంటుందంటే, పరిశుద్ధ గ్రంథంలో నెంబర్ వన్ మొట్టమొదటిగా నూట ఏడవ కీర్తన, దావీదు కీర్తనలో ఆ నూట ఏడవ కీర్తన గనుక మరి చూస్తే ఏడవ వచనం మీరు చదవండి.
వారొక నివాసపురము చేరినట్లు
వారొక నివాసపురము చేరునట్లు
చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను.
ఏ త్రోవ? చక్కని త్రోవలో ఆయన వారిని నడిపించెను. ప్రియులారా, దేవుడు చక్కని త్రోవలో నడిపిస్తాడు. దేవుడు నడిపిస్తే ఆ త్రోవలు చాలా వేరుగా ఉంటాయి. ఆయన మార్గములు అగమ్యములు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో ఆయన మార్గములు రమ్యములు అంటాడు. ఆయన మార్గములు కంటికి కనబడనివి, చెవికి కనబడనివి, హృదయానికి గోచరం కాని కార్యాలు. ఆయన మార్గాలు చాలా చక్కనైన మార్గాలట. చక్కని త్రోవన వారిని నడిపించెను. ఏడవ వచనంలో రెండవ లైన్లో వారొక నివాసపురము చేరినట్లు చక్కని త్రోవలో ఆయన వారు నడిపించెను. ఇజ్రాయేలు నడిచిన త్రోవ చక్కని త్రోవ అని మీరు అనుకుంటున్నారా? We are not. మనం అనుకోమది. ఎందుకంటే ఇజ్రాయెల్ నడిచింది మెయిన్ రోడ్లో కాదండి, హైవేలో కాదు. ఇజ్రాయేల్ దేశం నడిచింది ఇంకొక మార్గము, ఇంకొక మార్గం కాదండి. వాళ్ళు నడిచింది ఏంటంటే అరణ్య మార్గం. ఎడారిలో వారు నడిచారు. నాలుగో వచనంలో
వారు అరణ్యము
వారు అరణ్యములందలి ఎడారి త్రోవలో తిరుగులాడుచుండేరు, వారికి నివాసపురం ఏది దొరకలేకపోయాను. వారు నడిచింది చుట్టు తిరుగుడు మార్గం అని ఉంటుంది మరొక చోట. అరణ్య మార్గములో, ఎడారి మార్గములో, కరుకు మార్గములో, రాళ్ళు రప్పలతో ఉన్నటువంటి మార్గంలో వారు నడుస్తున్నారు. కానీ దేవునికి అది చక్కని మార్గం. కొన్ని అప్ అండ్ డౌన్స్ అనేది దేవుడు మన జీవితంలో పెడతాడు. ఆ దేవుడు చక్కని మార్గం. ఎందుకు అలా పెట్టాడు అని అంటే మనకి కొన్ని పాఠాలు నేర్పడానికి. ఇజ్రాయేలుకి ఆకలి దప్పులు గుండా నడిపించాడు, నీళ్లు లేని పరిస్థితులు తప్పించాడు. ఆయన ఆయనే, ఎవరో కాదు. ఇక హాయిగా ఉంటాం, రెఫదీం విశ్రాంతిలోకి వెళ్ళిపోయాం, ఇంకా హ్యాపీగా ఉంటాం అనుకున్నారు. రెఫదీం అనే మాటకు అర్థం విశ్రాంతి. కానీ అక్కడ వారికి ఆగ నీళ్ళు లేవు. గెస్ట్ రూమ్లోకి వెళ్తే నీళ్ళు లేవు వాళ్ళకి. ఆకలిగా ఉన్నారు, యుద్ధాలు ఎదురయ్యాయి. దేవుడు వారిని అయినా కూడా చక్కని మార్గంలో ఆయన నడిపించాడు. ప్రియులారా, దేవుని మొట్టమొదట మనల్ని ఎలా నడిపిస్తాడంటే అది మీకు కష్టంగా ఉన్నా, కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా దేవుడు మనల్ని చక్కని త్రోవలో నడిపిస్తాడు. వంకర త్రోవలో నడిపించడు, తప్పుడు మార్గాల్లో నడిపించడు. మన మార్గాలు మనకిష్టం. ఒకని మార్గం అతనికి సరైనదిగా కనబడును కానీ తుదకది నాశనానికి దారితీస్తుంది. సామెతల గ్రంథకర్త రాస్తాడు. చక్కని త్రోవ కావాలి కదా నీకు.
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవా ఒక చక్కని మార్గములో మమ్మల్ని నడిపించు. అది నువ్వు ఏర్పాటు చేసిన మార్గం అయితే అది కరుకు రోడ్డు అయినా సరే నువ్వు దాన్ని నునుపుగా చేస్తావు. ఆకలైనా సరే, ఆకలేసింది అనుకున్నారు, ఏంటి దేవుడే కదా వెళ్ళమన్నాడు ఈ అరణ్యంలో, అసలు మీకు రూట్ తెలుసా అని అడిగారు. ఎవరిని? మోషే. నీకు అసలు రూట్ తెలుసా అని అడిగారు. ఎందుకనంటే జీపీఎస్ సెట్ దేవుడు నడిపిస్తున్నాడు, నాకు ఆయనకి రూట్ తెలియదు యాక్చువల్గా, మోషేకి రూట్ తెలియదు. కానీ జీపీఎస్ పెట్టాడు. ఎందులో పెట్టాడు దేవుడు జీపీఎస్? మేఘంలో పెట్టాడు. పెట్టి తీసుకెళ్తున్నాడు, ఆయనే నడిపిస్తున్నాడు. నడిపిస్తుంటే ఎర్ర సముద్రం అడ్డొచ్చింది. జనాలు అడిగారు, నీకు అసలు రోడ్డు తెలుసా అసలు అన్నారు. రోడ్డు తెలుసా నీకు అసలు? ఏంటి ఈ అరణ్యం, ఈ ఎడారిలో అడ్డంగా ఉన్న సముద్రం అడ్డంగా వస్తే ఎలా తీసుకొస్తావా? ఆరు లక్షల మంది, ఇరవై లక్షల మంది ప్రజలు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళమంటావు? మళ్ళీ వెనక్కి నడిపిస్తావా? వెనక్కి వెళ్దామంటే సైన్యం వస్తుంది కదా. వెళ్ళమన్నది ఆయనే, నడిపించమన్నది ఆయనే. ఏంటిది మధ్యలో మధ్యలో ఎర్ర సముద్రం అడ్డు వచ్చిందేంటి? సముద్రం అడ్డంగా తీసుకెళ్ళిపోయి తీసుకెళ్ళిపోయాడు, సముద్రం అడ్డంగా వచ్చేసింది. ఆ యానం ఎక్కడికో అలా వెళ్ళిపోదాం అన్నాడు ఆయన. తీరా వెళ్తే ఆ ఓడల రవి ఏదో వచ్చేసింది. అవతలకి వెళ్ళటానికి లేదు. యువతలకి వెద్దామంటే సైన్యం తరుముకుంటూ వచ్చేస్తున్నారు. ఇప్పుడు రూట్ తెలుసా తెలియదా నీకు? పాస్టర్ గారు మొదట నీకు రూట్ తెలుసా అని అడిగారు. నాకు రూట్ తెలియదురా బాబు, మీరు ఒకసారి ఆగండి, కంగారు పడకండి, ప్రార్థన చేస్తాం. ఎంత చక్కని మార్గం అంటే ఆయన మాట చెప్పాడు, మీరు ఏం కంగారు పడకండి, ఈ ఆలు చూసిన వాళ్ళు రేపు చూడరు. మమ్మల్ని మీకు మా జోలికి రావద్దన్నాం కదా, మనకి వెంటనే మా సణుగుడు వచ్చేది. చిన్న శ్రమ వచ్చిందంటే, చిన్న కష్టం వచ్చిందంటే, చిన్న శోధన వచ్చిందంటే వెంటనే మీరు ఏదేంటంటే సణుక్కుంటారు. ఎవరి మీద? ఎవరి మీద? మొదట దేవుడి మీద, తర్వాత పాస్టర్ గారి మీద, ఇద్దరి మీద వచ్చేది. ఆయన మేము ముందే చెప్తా ఉన్నాం, ఆయన సరిగ్గా వినలేదు మా మాట, ఆయన చెప్పింది అన్నాడు. దేవుడు కూడా ఎలా తీసేస్తే ఎలాగ మమ్మల్ని ఎక్కడ తీసుకొచ్చాడు? మీరు నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం మీరు చదువుకుంటే అన్ని మాటలు అక్కడ ఉంటాయి. నిర్గమకాండం కనుక మీరు పద్నాలుగో అధ్యాయం మా జోలికి రావద్దు, మా ఊసుకు రావద్దు, మా గోలకు రావద్దు, మీ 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 భాషలో చెప్తున్నాను, నా ఊసుకు రావద్దు, నా జోలికి రావద్దు, నా గోలకు రావద్దు అంటారు కదా మీరు. పద్నాలుగో అధ్యాయము పదో వచనంలో ఫరో సమీపించగా ఇజ్రాయేలులు కనులెత్తి చూచి తమ ఐగుప్తులు వెనక వచ్చి మిక్కిలి భయపడి మొర్రపెట్టిరి. పదకొండవ వచనంలో ఐగుప్తు సమాధులు లేవని మమ్మల్ని రప్పించితివా, మా బయటకు ఐగుప్తులను బయటకు రప్పించి మమ్మల్ని ఇట్లు చేయనేలా, మా జోలికి రావద్దు, మమ్మల్ని ఐగుప్తులో ఉంచితే అక్కడే చద్దాం కదా, సావడానికి అక్కడ ఏమైనా సమాధులు లేవా?
ఈ సావేదో అక్కడే చద్దును కదా, ఇక్కడ చచ్చాను. ఈ ఇంట్లో పెట్టేవేంటి, ఈ ఊళ్ళో తీసుకొచ్చేవేంటి, నిన్ను నమ్ముకుంటే నువ్వేదో చేస్తావు అనుకుంటే ఇక్కడ చంపావేంటి, ఇక్కడ తీసుకొచ్చేవేంటి అని అంటాం మనం. ప్రియులారా, మార్గములు దేవుడు చక్కని మార్గమే మనకు చూపిస్తాడు. కానీ వంకర మార్గము, అడ్డత్రోవ, లేకపోతే ఇంకొక ఆపద మార్గంలో ఆయన నడిపించడు. ఎదురుగుండా ఎర్ర సముద్రం కనిపెడుతుంది, కానీ ఆయన అన్నాడు, ఈవేళ చూసిన రేపు చూడరు, నీ కర్ర తీసుకుని మోసే ఒక్క దెబ్బ కొట్టు. చక్కని మార్గంలో ఆరిన నేలన ఎర్ర సముద్రములో వారు ప్రయాణం చేశారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రియులారా, పదహారు వచనంలో నీవు కర్ర ఎత్తి ఆ సముద్రం వైపు చేయి చాపి దాన్ని పాయలుగా చేయము, అప్పుడు ఇశ్రాయేలు సముద్రం మధ్యన ఆరిన నేల మీద నడిచిపోవుదురు. ఆయన చక్కని త్రోవలో వారు నడిపించాడు. ఎప్పుడు ఎన్నడూ వెళ్ళనటువంటి ఒక నూతన ఎక్స్పీరియన్స్ తో వారు వెళ్ళారు. హైవేలో వెళ్ళడం తెలుసు, గాల్లో ప్రయాణం చేయడం తెలుసు, ట్రైన్లో వెళ్ళడం తెలుసేమో నీకు. సముద్రం మధ్యలో ఆరు నేల మీద వెళ్ళడం నీకు తెలీదు. అడ్డముగా వచ్చిన దానిని తొలగించుకుంటా తీసుకెళ్తాడైనా. వాళ్ళకి ఎర్ర సముద్రం అడ్డు వచ్చింది, నీకేం అడ్డం వచ్చిందో నాకు తెలియదు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏదో ఒక అడ్డము ఎదురుగా కనబడుతుంది, ఏదో ఒక పెద్ద అడ్డంకి ఉంది నీ అభివృద్ధికి, నీ ఆత్మీయ ఎదుగుదలకు, నీ పరిస్థితులకి ఇది ఒక అడ్డుబండగా ఉంది. దేవుడు దాన్ని తొలగించబోతున్నాడు. నమ్మినోళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఆరిన నేలలో దేవుడు మనల్ని నడిపించబోతున్నాడు. అది మళ్ళీ ఎర్ర సముద్రంలో, అది మధ్యలో ఈ ప్రక్కన గోడవలే నిలిచిపోయిన నీళ్లు, ఈ ప్రక్కన గోడవలే నిలిచిపోయిన నీళ్ల మధ్యన ఒక సముద్రములో కూడా ఆయన మన నడిపిస్తాడు. ప్రియులారా, మీకు ఎదురుగుండా ఏమన్నా ఒక అడ్డుబండ కనబడుతుందా? నీ జీవితానికి ఆటంకం ఏదన్నా ఉందా? ఇది పెద్ద గుదిబండలాగా మారిపోయింది నాకు, నా బతుక్కి. నన్ను ఎవరు నడిపిస్తారు? రేవు చేరే దారి లేదు, ఈ నావ మునిగిపోయేలాగున్నది, అవతలకు వెళ్ళాలి నేను ఇప్పుడు, గమ్యానికి చేరుకోవాలి నేను ఇప్పుడు. Destination, what is your destination? ఈ డెస్టినేషన్ చేరుకోవడానికి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, కుటుంబ ఇబ్బందులు కావచ్చు, లేకపోతే సాతాను కలిగించే శోధనలు కావచ్చు, లేకపోతే పాపపు ఇబ్బందులు కావచ్చు, ఏది అడ్డుపడుతుంది నీకు ఎదుగుదల రాకుండా ఆ అడ్డాన్ని తొలగించుకుని ఒక చక్కని న్యూ వేలో, ఒక నూతన మార్గంలో నువ్వెన్నడూ వెళ్ళనటువంటి ఒక న్యూ ఎక్స్పీరియన్స్తో దేవుణ్ణి నడిపించబోతూ ఉన్నాడు.
ప్రభువా నన్ను అలా నడిపించు. Let me tell me one thing. నేను ఒక విషయం మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. ఈ రెండవ ఈ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నీ జీవితంలో నాకు అడ్డంగా ఇది ఉంది, ఇదే నాకు పెద్ద సమస్యగా ఉంది, నేను దీన్ని దాటి వెళ్ళలేకపోతున్నాను, అది నాకు దేవుడు వీలు కలుగు చేయాలి, నా కుటుంబంలో ఇది అవసరంగా ఉంది అని ఏమైనా అనిపిస్తుందా మీకు? ఏదైనా అడ్డంగా ఉందా మీకు? అది ఆర్థిక ఇబ్బందా, లేకపోతే ఏదైనా ఒక ఉద్యోగం, లేకపోతే ఏదైనా వివాహం, లేకపోతే ఏదైనా పాపం నిన్ను అడ్డుపరుస్తుందండి, ఇది నా జీవితంలో చాలా ఏడిపించేస్తుందని ఏదైనా ఉంటే టూ మినిట్స్ కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేయండి. అందరూ కళ్ళు మూసుకుని, ఇది అడ్డం నాకు నాయన, యేసునామములో ఆ అడ్డము నీకు ఇప్పుడు తొలగిపోనుగాక. ప్రార్థన చేయి, చిన్న ప్రార్థన చేయి. అయ్యా నాకు ఈ జీవితంలో ఇది అడ్డం వస్తుందయ్యా, ఇది అడ్డం వస్తుందయ్యా, ఇది అడ్డం వస్తుందయ్యా. దేవుడు మన ప్రతి ఆటంకాల్ని తొలగించి ఒక చక్కని మార్గమున దేవుడు మనల్ని నడిపించునుగాక. ఓ చక్కని మార్గంలో దేవుడు మనల్ని నడిపించబోతా ఉన్నాడు. మునిపెన్నడు అలా వెళ్ళలేదు వీళ్ళు. నూతన అన్నాయ నువ్వు హైవేలో వెళ్ళడం, కొత్త రోడ్లో వెళ్ళడం, లేకపోతే ఏమంటాం ఎక్స్ప్రెస్ వే ఉందండి ఢిల్లీలో, ఎక్స్ప్రెస్ వే, ఆ వేలో వెళ్ళాను. ఇంకా రకరకాల వేలు వెళ్ళారు. కానీ దేవుడు ఈ సంవత్సరం మిమ్మల్ని అరణ్య మార్గంలోనే కాదు సముద్ర మార్గంలో కూడా మిమ్మల్ని నడిపిస్తాడు. ఆటంకాలన్నీ తొలగించుకుంటా ఆయన నడిపిస్తాడు. ఎవరు నడిపిస్తారు మనల్ని? దేవుడే దిగి వచ్చి మిమ్మల్ని నడిపించబోతున్నాడు ఆయన ఆత్మచేత. ప్రభువా నీవు మాత్రమే నన్ను నడిపించు, నేను దేవుడు నడిపించాలి, నన్ను దేవుడే నడిపిస్తే అది సముద్రం కాదు కదా, ఎంత పెద్ద గొలియాతు లాంటి వాడు అడ్డొచ్చినా తోసుకుంటా కొట్టుకుంటా ఎదురుకెళ్ళిపోవటమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది మొదటిది. రెండవది ఏంటంటే, ఆయన మనల్ని నడిపించేటప్పుడు ఆయన మనల్ని ఎలా నడిపిస్తాడనంటే, పరిశుద్ధ గ్రంథంలో మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన మనల్ని నడిపించే విధానం డెబ్బై మూడవ కీర్తన ఇరవై నాలుగో వచనం. మాకెవ్వరూ మాకేమీ పెద్ద నాకు ఏ ఆలోచన లేదండి, లేకపోతే నన్ను నో ఐడియా. <laughs> చాలామందికి ఐడియా ఉండదండి, ఏం చేయాలో అర్థం కాదు, పాలు పోదు, సమస్యలు వచ్చేస్తున్నాయి, అసలు ఏం అర్థం కావట్లేదు పాస్టర్ గారు, నాకు ఏం చేయాలో అర్థం అవట్లేదండి బాబు, ఇన్ని ఆడు చూస్తే ఎలా ఉంది, ఇది చూస్తే ఎలా ఉంది, ఇది వెళ్ళలేదు, అది వెళ్ళలేదు, ఇది వెళ్ళలేదు, ఏమీ అసలు తడతలేదు నాకు ఆలోచన, బుర్రకేమీ ఎక్కట్లేదు, ఏం చేయలేదు, నా బతుకు నాకు ఒక అర్థం లేదు, ఏమైపోతుందో నాకు తెలియట్లేదు అని అనుకుంటున్న వారులారా, డెబ్బై మూడు ఇరవై నాలుగు వచనంలో నీ ఆలోచన చేత, ఎవరి ఆలోచన? నీ ఆలోచన, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మొదటగా దేవుడు మనల్ని నడిపించేది ఏంటి అని అంటే, ఆయన చక్కని త్రోవలో నడిపిస్తాడు, అడ్డాలు తొలగించుకుంటా. రెండవది, నీకు చక్కని ఆలోచన. ఎవరి ఆలోచన అండి? మనుషుల ఆలోచనలు కాదు, పక్కోళ్ళ ఆలోచనలు కాదు, సాతాను ఆలోచన ఉంటుందండి. పండు తినేస్తే నువ్వు చాలా గొప్పడు అయిపోతావు, అది ఎవరి ఆలోచన? సాతాను ఏం చేస్తాడంటే పర్లేదు ఎల్లు తిను, ఏం పర్లేదు. దుష్టుల ఆలోచన కాదు. ఒకటో కీర్తనలో ఒకటో ఒకటి లేదు కదా, ఎవరి ఆలోచన? కొంతమంది ఆలోచన ఉంటుంది, అరే వెళ్ళనారో సరదాగా కదా, ఎవరి ఆలోచన అది? కొంతమంది ఆలోచనలో అహీతోపేలు ఆలోచన, అమ్మో వాడు ఇంకా దుర్మార్గుడు, కన్నింగ్ ఫెలో, కన్నింగ్ ఫెలో అహీతోపేలు. అర్థమైందా? అహీతోపేలు అంటే ఎవడండి? కన్నింగ్ ఫెలో అంటే తెలుసా మీకు? కన్నింగ్ ఫెలో మనతోటే ఉండి మనకి ఎసరెట్టేస్తాడు కన్నింగ్. అమ్మో, ఆడ ఆలోచనలు చెలగొట్టమని దావీదు చెప్తున్నాడు. రే బాబు నువ్వు వెళ్ళి అహీతోపెలు గాడి మొత్తానికి ఎసరెడతాడు, ఆడ ఆలోచనలు చెడగొట్టాల. కొంతమంది ఆలోచనలు ఉంటాయి, ఐడియాలు ఇచ్చేస్తారు, ఇదే ఇలా చేయి అలా చేయి. ఎవరెవరో ఆలోచనలు నువ్వు బొర్రలు పడొద్దు దయచేసి. వాళ్ళు చెప్పారంటే బాబు నేను ఎంత డబ్బు కట్టేసానండి అంటే నేనేం చేయలేను. అది ఎవరి ఆలోచన? అది చీట్లు ఏమని ఎవరిచ్చారు నీకు ఆలోచన? ఎక్కడ పడితే అక్కడ డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేసేస్తున్నారు, డబ్బులు అక్కడ పెట్టుబడి పెడుతున్నారు. ఆడేమో మొత్తం అంతా మన దగ్గర లాగేసి చివరికి మన చివరికి ఎంత వస్తుంది అనుకోండి, ఆడేమో టాక్ బోర్డు తిప్పుతున్నాడు. అలా ఆలోచన ఎంతోమంది నష్టపోయారు. దుష్టుల ఆలోచన, పాపాన్ని చేత సంపాదించాలనే ఆలోచన కొంతమంది ఇస్తారు మనకి. రాంగ్ ఐడియాస్, రాంగ్ ఐడియాస్ తర్వాత ఇంకేమంటాం, ఈవిల్ ఐడియాస్, సాతాను యొక్క ఆలోచనలు. అయా ఆలోచనకర్తలు అనేకులుండుట, కౌన్సిలర్స్ అనేకులు ఉండడం ఆశీర్వాదకరం ఉంది సామెతల గ్రంథంలో. అందుకే మనకే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త స్తోత్రం. ఎవరైనా ఆలోచనకర్త. ప్రియులారా, మనకి ఆలోచనను చూడండి. డెబ్బై మూడో కీర్తనలో నీవు నన్ను గొప్ప ఆలోచనతో నడిపిస్తావు, నీ ఆలోచన నీ ఆలోచనతో నడిపించదు, తర్వాత మహిమలో నన్ను చేర్చుకుంటావు. నీ ఆలోచన, మనుషుల ఆలోచనలు వద్దు నాకు. అయ్యా ఫ్రెండ్స్ ఆలోచనలు కాదు, ఆయన ఆలోచనలు కావాలంటే ఇరవై ఏడో కీర్తనలు అంటాడు, నాకు మార్గం. ఇరవై ఏడో కీర్తనలో నాకు మార్గమును ఉపదేశమును ఆలోచన అనుగ్రహించే నాకు మార్గమును ఉపదేశమును ఆలోచన అనుగ్రహించే, నీ ఆజ్ఞలలో జీవించుటకు కృపతో నింపి కాపాడుము. నీ ఆజ్ఞలలో జీవించుటకు కృపతో నింపి కాపాడుము. యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు రక్షణయే, నా ప్రాణ దుర్గమయే, నేను ఎవరికి ఎన్నడు, నేను ఎవరికి ఎన్నడు. సో మీకు ఆలోచన కావాలంటే నూట ఇరవై ఏడో కీర్తన అంటాడు, నేను ఆయన ఆలోచన కొరకు, ఆయన మార్గాల కొరకు ఆయన సన్నిధిలో కనపడుతున్నాను అంటున్నాడు. నీకు దేవుని ఆలోచన కావాలంటే నువ్వు ఆయన దగ్గర కనిపెట్టి ప్రార్థన చేయాలి. ప్రభువా, నేను ఈ ఊరు వెళ్ళాలనుకుంటున్నాను, ఇది రైటా రాంగా బయలుపరచు. లేకపోతే ఈ జాబ్ చేయాలనుకుంటున్నాను, లేకపోతే నేను ఈ అవసరతలో ఫలానా వారితో మాట్లాడాలనుకున్నాను, ఇది నీ చిత్తమైతే నన్ను నడిపించు. నీ ఆలోచన ఏంటి ప్రభువా, నీ చిత్తం ఏమిటి ప్రభువా, దేవా నీ ఆలోచన చేత నన్ను నడిపించు. కొంతమంది సొంత ఆలోచనలు చేసేస్తారండి, తమ స్వబుద్ధిని. ఆ మీ సొంత ఆలోచనలు, కొంతమంది సొంత ఆలోచనలు వస్తాయి, అంతా నా ఐడియా. ఐడియా నీ జీవితాన్ని మార్చదు, నీ ఐడియా మార్చదు, దేవుని ఐడియా అయితేనే మార్చుతుంది. కొంతమంది మన ఐడియాలు మన ఐడియాలు వేస్తారు. నేను ఐడియా వేసానంటే ఇంకా అది ఏదైనా సక్సెస్ అయిపోవాలి, తెలుసా మీకు? అని నేను అంటలేదండి, చాలా రాంగ్ అది. ఒకడు తన స్వబుద్ధిని ఆధారం, సామెతల గ్రంథం మూడో అధ్యాయంలో అంటాడు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోగనుక నీ ప్రవర్తన అంతట్లో యెహోవా అధికారం నాకు. అంటే నీ స్వబుద్ధి అంటే నీ సొంత ఆలోచనలు నేను చేయకురా బాబాయ్, పని చేయవు. ఒకడు ఆలోచించాడు, ఎలాగ ఆలోచించాడు తెలుసండి? ఏమండే మీకంటే గొప్ప ప్లాన్ వేసాడు ఆయన. ఎలాగో తెలుసా? నా ప్రాణమా తినుము త్రాగుము, ఎస్టేట్స్ ఏం కట్టాడు ఆయన మీకు? నీకు కొట్ల నిండా అంటే గొడౌన్స్ నిండా చాలా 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 ఆస్తుంది. గొడౌన్స్ ఉన్నాయి, లాకెట్స్లో ఉన్నాయి, తర్వాత ఏమండి ఇంకా మనకు కావాల్సినటువంటి లాకర్స్ ఉన్నాయి, అన్నిటి ఫిలప్ అయిపోయింది. ప్రాణమా ఏం పర్వాలేదు, నీవు ఇంకా ఏమీ చేయక్కర్లేదు. ఇది సొంత ఆలోచన. హ్యాపీగా నువ్వు ఉండొచ్చు అనుకున్నాడు, కానీ ఆ రాత్రి నీ ప్రాణాన్ని, అది మనిషి ఆలోచన. మనుషుల ఆలోచన ఎప్పుడు ఎలా ఉంటుందంటే ఎర్త్లీ థింగ్స్, భూ సంబంధమైన ఆలోచన.
మహాపరిశుద్ధుడైన మా తండ్రి, నేను దిగి వచ్చి మిమ్మల్ని నడిపిస్తానన్నావు. నాయన, విత్తబడిన వాక్యం అందరి హృదయాలు బలపరచండి. మా ఇష్టం వచ్చినట్టుగా మేము నడవడం కాదు, కానీ మీ చిత్తం ఏదో అది మాకు బయలుపరచండి. నువ్వు నడిపించే విధానం ఎంత గొప్పది నాయన. నాయనా, మమ్మల్ని చక్కని మార్గాల్లోనూ నీ ఆలోచనలతోనూ సర్వసత్యములోనికి అయ్యా ప్రభా మీరు నడిపించే విధానము ఎంతో గొప్పది నాయన. తండ్రి, అక్రమమైన పద్ధతిలో మమ్మల్ని నడిపించండి. శాంతికరమైన జలాల యొద్దకి నిత్యము మమ్మల్ని నడిపించండి. పరలోక రాజ్యం వరకు నడిపించండి. నీతి మార్గాల్లో నడిపించమని, విత్తబడిన వాక్యం ఫలింపచేయమని, ఎవరే ఆటంకాల్లో నడవలేక కృంగిపోయి జారిపోయి నిలిచిపోయారో ప్రభువా, బ్రేక్ త్రూ అంటున్నావు, వెనుకున్న వాటి మర్చి ముందుకు నడవమంటున్నావు, పరిగెత్తమంటున్నావు, గురి యొద్దకే నడవమంటున్నావు. కనుక ఆగిపోయిన వారి జీవితాలు ఆత్మీయంగా నడవడానికి, ఇక వారి సంసార జీవితం వారి బ్రతుకుల్లో ఎదరికెళ్ళలేని పరిస్థితులు ఉన్న వాళ్ళందరినీ కూడా మీ ఆత్మ ద్వారా నడిపించమని, మహిమ పొందమని యేసు ప్రభు వారి పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.